నవరాత్రి స్టైల్ ఇది. సో చాలా బాగుంది చూడండి ప్రింట్ అయితే రేయాన్ మీద వస్తుంది. మనకి మీటర్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
Only for one fifty madam.
Self sequence and white colour sequence తో రన్ అవుతుంది. సో మనకి మీటర్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ పడుతుంది. సో ఇదంతా కూడా మనకి ఫ్లోరల్ సీక్వెన్స్ వర్క్ అనమాట. ఇదంతా మనకి జిగ్జాగ్ లైన్స్, క్రాస్ లైన్స్ తో ఇచ్చారు. అండ్ కింద కూడా ఎలిఫెంట్స్ తో అండ్ కింద అంతా కూడా మిర్రర్ కట్ వర్క్ తో రన్ అవుతుంది. అండ్ పన్నా వచ్చేసి కూడా మనకి సిక్స్టీ ఇంచ్ పన్నా ఉంటుంది అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి ఇంకొక డిజైన్ ఇందులో వచ్చేసి. So same price. Hi, welcome to gotrends with Teju. And ఈ రోజు నేను వచ్చేసి క్రిస్టల్ ఫ్యాబ్రిక్ స్టోర్ లో ఉన్నాను. సో మనం ప్రీవియస్ గా చాలా వీడియోస్ అయితే ఈ షాప్ నుంచి అయితే చేస్తున్నాము. సో మంచి కస్టమర్ ఫీడ్ అయితే ఉంది ఈ షాప్ నుంచి మనకి. అండ్ షాప్ లొకేషన్ వచ్చేసి మనకి Hyderabad లో Patel Market లొకేట్ అయింది. Patel Market లో వచ్చేసి మనకి Urdu Galli ఉంటుంది. సో ఉర్దూ గల్లీలోకి ఎంటర్ అవ్వగానే మనకి ఫస్ట్ లెఫ్ట్ తీసుకోవాలి. సో ఫస్ట్ లెఫ్ట్ తీసుకోగానే మనకి ఎడిట్ అవర్ కాంప్లెక్స్ ఉంటుంది అనమాట. సో ఈ కాంప్లెక్స్ లోకి వచ్చగానే మనకి షాప్ నెంబర్ వచ్చేసి టెన్ అనమాట. సో మనకి ఎంటర్ అవ్వగానే మనకి రైట్ సైడ్ లో ఉంటుంది last shop, last but one shop అనమాట. సో ఒకసారి మన ఫ్యాబ్రిక్ కలెక్షన్ ఎలా ఉందో చూద్దాము. సో దసరాకి వీళ్ళు మనకి థర్టీ పర్సెంట్ ఆఫ్ లో చాలా మంచి డిజైనర్ కలెక్షన్ అయితే తీసుకొచ్చారనమాట. ఒకసారి మనం ఫ్యాబ్రిక్ కలెక్షన్ ఎలా ఉందో చూసేద్దాము. ఇప్పుడు చూస్తున్న నెట్ వచ్చేసి మనకి నెట్ మీద మొత్తం బూటీ బూటీస్ వస్తాయి అనమాట. సో దీని ప్రైస్ వచ్చేసి మీటర్ ఫార్టీ రూపీస్ పడుతుంది. అండ్ దాంతో పన్నా కూడా చూడండి, మనకి చాలా పెద్ద పన్నా. ఇందులో మనకి కలర్స్ ఈజీగా ట్వంటీ టు థర్టీ కలర్స్ వరకు అవైలబుల్ లో ఉన్నాయి. సో మీటర్ వచ్చేసి మనకి ఫార్టీ రూపీస్ అనమాట. సో ఇదంతా దసరా సేల్ లో మనకి చాలా తక్కువ ప్రైస్ కి ఇస్తున్నారు. ఇప్పుడు చూసిన ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి డిజైనర్ నెట్ ఫ్యాబ్రిక్ అనమాట. సో ఎయిటీ రూపీస్ పడుతుంది మీటర్ వచ్చేసి. సో టోటల్ గా self colour sequence and self colour thread work వస్తుంది. సో ప్రతి ప్యాటర్న్ లో కూడా మనకి ఈజీగా twenty to thirty colour options వరకు అవైలబుల్ లో ఉన్నాయి. ఇప్పుడు చూసిన ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి డిజైనర్ నెట్ ఫ్యాబ్రిక్ మీద టోటల్ ఇది వచ్చేసి మనకి స్నేక్ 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 డిజైన్ అనమాట. ఇదంతా కూడా మనకి self sequence and white colour sequence తో రన్ అవుతుంది. సో మనకి మీటర్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ పడుతుంది అనమాట. సో ఇది బాగా ట్రెండ్ అయిన ఫ్యాబ్రిక్ అనమాట వీళ్ళ షాప్ నుంచి మనకి. ఇప్పుడు చూస్తున్న నెట్ వచ్చేసి మనకి మీటర్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది అనమాట. ఇదంతా కూడా మనకి స్టార్ నెట్ అండ్ మనకి బోత్ సైడ్స్ కట్ వర్క్ స్టైల్లో వస్తుంది. సో అది మన ఇష్టం అనమాట, కట్ వర్క్ చేయించుకోవచ్చు లేకపోతే నార్మల్ గా స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు.
షాప్కి
ఇప్పుడు చూసిన ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి డిజైనర్ నెట్ మీద ఆల్ ఓవర్ గా చికెన్ కారీ వర్క్ వస్తుంది అనమాట. మొత్తం డిజైనర్ స్టైల్ ఇది. సో ప్రైస్ ఎంత పడుతుంది?
ఇది only for one fifty rupees madam.
So మనకి ప్రైస్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. సో ఇందులో కూడా మనకి డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి. ఇప్పుడు చూస్తున్న ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి metre one
One only for one twenty rupees meter.
ఓ మనకి జస్ట్ మీటర్ వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్ పడుతుంది అనమాట. సో చాలా క్లాస్ గా ఉంది వర్క్ అయితే. సో మొత్తం కూడా మనకి ఇదంతా థ్రెడ్ వర్క్ అనమాట. సో చికెన్ కర్రీ వర్క్ తో హైలైట్ చేశారు. అండ్ కింద వచ్చేసి కట్ వర్క్ స్టైల్లో సీక్వెన్స్ తో ఉంటుంది. సో మీటర్ వచ్చేసి one twenty rupees పడుతుంది.
One twenty rupees meter.
ఇప్పుడు చూస్తున్న ఫ్యాబ్రిక్ వచ్చేసి కూడా మన డిజైనర్ నెట్ ఫ్యాబ్రిక్ మీద ఆల్ ఓవర్ గా సీక్వెన్స్ అండ్ థ్రెడ్ వర్క్ అన్నమాట. సో చాలా బాగుంది వర్క్ అయితే. మొత్తం మనకి ఫ్లోరల్ బంచెస్ లాగా వస్తుంది అంతా కూడా క్రీపర్ వర్క్ లాగా. ఎంత పడుతుంది metre?
Only for two twenty rupees madam meter.
So two twenty rupees పడుతుంది అనమాట మనకి మీటర్ వచ్చేసి. సో ఇందులో వచ్చేసి ఎన్ని కలర్స్ ఉన్నాయి?
Only for ten to eight colours ఉంది.
So eight to ten colours వరకు అవైలబుల్ లో ఉన్నాయి ఇందులో వచ్చేసి. ఇప్పుడు చూసిన ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి టిష్యూ బెనారస్ ఫ్యాబ్రిక్ అనమాట. సో sarees కి అయితే చాలా బాగుంటుంది, మనకి దుపటాస్ కి కూడా బాగుంటుంది అనమాట. సో ఇదంతా కూడా మనకి ఫ్లోరల్ సీక్వెన్స్ వర్క్ అనమాట. ఇదంతా మనకి జిగ్జాగ్ లైన్స్, క్రాస్ లైన్స్ తో ఇచ్చారు. అండ్ ఇందులో కూడా మనకి మంచి కలర్ ఆప్షన్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి. సో మనకి మీటర్ ప్రైస్ వచ్చేసి ఇది టూ ఎయిటీ రూపీస్ పడుతుంది. చూసిన ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి బెనారస్ ఫ్యాబ్రిక్ అన్నమాట. సో మనకి బెనారస్ మీద అంతా కూడా సెల్ఫ్ కలర్, మొత్తం సెల్ఫ్ కలర్ వర్క్ రన్ అవుతుంది. సో లెహెంగాస్ కి చాలా బాగుంటుంది, ఎందుకంటే మనకి బార్డర్ వర్క్ రన్ అవుతుంది కాబట్టి. సో మీరు లెహెంగాస్ కనుక స్టిచ్ చేయించుకుంటే మనం బ్లౌజ్ పీస్ కూడా ఆ సేమ్ సెల్ఫే వేసుకోవచ్చు. ఆ, ఎన్- ఎన్- ఈ బార్డర్ వర్క్ వచ్చేసి మనం బ్లౌజ్ కి అటాచ్ చేసుకోవచ్చు అనమాట. సో ప్రైస్ వచ్చేసి two
Two eighty rupees only for two eighty rupees.
so two eighty rupees కి ఇస్తున్నారు ఇది మనకి మీటర్ వచ్చేసి. ఇందులో ఇందులో మనకి కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ లో ఉన్నాయి.
Only for ten to twelve colours ఉంది మేడం.
సో ఇందులో వచ్చేసి టోటల్ గా మనకి ten to twelve colour options వరకు అవైలబుల్ లో ఉన్నాయి. ఇప్పుడు చూసిన ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి డిజైనర్ నెట్ ఫ్యాబ్రిక్ మీద ఆల్ ఓవర్ గా ఆ, ఆ, మొత్తం కూడా మనకి సీక్వెన్స్ వర్క్ రన్ అవుతుంది అనమాట. రెయిన్బో సీక్వెన్స్ అండ్ చాలా హెవీగా ఉంది వర్క్ అయితే. ఎంత పడుతుంది ప్రైస్?
ఇది two eighty rupees madam.
Two eighty rupees.
Yeah,
So two eighty rupees పడుతుందంట. సో ఎవరైనా లాంగ్ ఫ్రాక్ కానీ లేకపోతే క్రాప్ టాప్ కానీ స్టిచ్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. సో అన్ని కూడా మనకి పేస్టల్ షేడ్స్ అనమాట ఇందులో. ఇప్పుడు చూస్తున్న వచ్చేసి మనకి రేయాన్ ఫ్యాబ్రిక్ అనమాట. టోటల్ గా నవరాత్రి స్టైల్ ఇది. సో చాలా బాగుంది చూడండి ప్రింట్ అయితే. రేయాన్ మీద వస్తుంది. మనకి మీటర్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
only for one fifty madam.
And ఇందులో కలర్స్ అయితే చాలా మంచి కలర్స్, ట్రెండింగ్ కలర్స్ లో ఉన్నాయి అనమాట. సో అన్ని డార్క్ కలర్స్ తో. ఇప్పుడు చూసిన ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి డిజైనర్ నెట్ ఫ్యాబ్రిక్ అనమాట. అండ్ దీని మీద వచ్చేసి ఆ- ఆ కూడా మనకి మొత్తంగా రెయిన్బో సీక్వెన్స్ వర్క్ తో చాలా హెవీగా ఉంది. సో ఇవి కూడా మనకి లెహెంగాస్ కి, క్రాప్ టాప్స్ కి, లాంగ్ ఫ్రాక్స్ కి చాలా బాగుంటాయి అనమాట. ప్రైస్ వచ్చేసి
Two ninety five only madam.
Two ninety five rupees పడుతుంది. కలర్ ఆప్షన్స్ ఉన్నాయి ఇందులో.
Colour option आपको five to four colours available मिलेगा.
Okay, four to five colours ఉన్నాయన్నమాట ఇందులో. సో ఇవన్నీ డిజైనర్ ప్యాటర్న్స్ కాబట్టి సో మనకి లిమిటెడ్ కలర్స్ ఉంటాయి అనమాట వీటిలో వచ్చేసి. ఇప్పుడు చూసిన ఫ్యాబ్రిక్ వచ్చేసి కూడా మనకి నెట్ ఫ్యాబ్రిక్ మీద ఆల్ ఓవర్ గా rainbow sequence and self colour thread work అనమాట. ఆ థ్రెడ్ కూడా మొత్తం మనకి జరీతో ఉంటుంది. సో చాలా బాగుంది వర్క్ అయితే, మొత్తం హెవీగా ఉంటుంది అనమాట. ప్రైస్ వచ్చేసి మనకి మీటర్ త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
Three hundred.
ఇందులో కలర్స్ ఎన్ని ఉన్నాయి?
ఇది ఇది colours seven six to seven colours ఉంది.
సో ఇందులో టోటల్ గా వచ్చేసి six to seven colour options available ఉన్నాయన్నమాట. సో ఆ, ఇప్పుడు చూసిన ఫ్యాబ్రిక్ వచ్చేసి కూడా మనకి డిజైనర్ నెట్ ఫ్యాబ్రిక్ మీద so multi colour thread work అనమాట. అండ్ కింద బార్డర్ వర్క్ చూడండి, మనకి మిర్రర్ వర్క్ తో రన్ చేశారు. సో చాలా హెవీగా ఉందన్నమాట. అండ్ కింద కూడా ఎలిఫెంట్స్ తో అండ్ కింద అంతా కూడా మిర్రర్ కట్ వర్క్ తో రన్ అవుతుంది. అండ్ పన్నా వచ్చేసి కూడా మనకి సిక్స్టీ ఇంచ్ పన్నా ఉంటుంది అనమాట. సో మీరు హైట్ ఉన్నా గానీ ఈజీగా స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. అండ్ మీటర్ ప్రైస్ వచ్చేసి ఎంత? త్రీ హండ్రెడ్ రూపీస్ కదా.
Three hundred.
And మనకి మీటర్ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ లో అవైలబుల్ లో ఉంది.
पूरा मिरर करेगा మేడం.
पूरा फुल मिरर मिलेगा।
బార్డర్ లెంత్ వచ్చేసి ఈజీగా మనకి ట్వెల్వ్ ఇంచ్ ఉంటుంది అనమాట. కలర్స్ ఉన్నాయా ఇందులో?
Only seven to eight colours.
So ఇందులో వచ్చేసి టోటల్ గా మనకి సెవెన్ టు ఎయిట్ కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు చూసిన ఫ్యాబ్రిక్ వచ్చేసి టోటల్ గా మనకి డిజైనర్ ఫ్యాబ్రిక్ అండ్ మొత్తం పేస్టల్ షేడ్స్ లో ఉందన్నమాట. అండ్ ఆల్ ఓవర్ గా చూడండి మొత్తం మనకి సీక్వెన్స్ తో విత్ సెల్ఫ్ కలర్ జరీతో రన్ అవుతుంది. ప్రైస్ వచ్చేసి మనకి మీటర్ త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. అండ్ పన్నా వచ్చేసి సిక్స్టీ ఇంచ్ పన్నా ఉంటుంది. ఇప్పుడు చూసిన ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి ప్యూర్ రష్యన్ సిల్క్ ఫ్యాబ్రిక్ మీద మొత్తం కూడా మనకి హెవీ వర్క్ అనమాట. ఇదంతా మొత్తం జరీతో అండ్ మనకి థ్రెడ్ వర్క్ తో హైలైట్ చేశారు. సో చాలా బాగుంది మనకి. సో మీటర్ ప్రైస్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది అనమాట. సో బాగా ట్రెండ్ అవుతుంది అనమాట మార్కెట్ లో ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి. అండ్ కలర్స్ కూడా మనకి రీస్టాక్ చేశారు. ఇది
ఇది న్యూ డిజైన్.
ఇది ఇంకొక ప్యాటర్న్.
ఇది
అండ్ ఇది వచ్చేసి మనకి ఇంకొక డిజైన్ ఇందులో వచ్చేసి. సో సేమ్ ప్రైస్ పడుతుందా?
Same price.
So మనకి ప్రైస్ వచ్చేసి కూడా ఇది మీటర్ ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి కూడా మనకి డిజైనర్ నెట్ ఫ్యాబ్రిక్ అనమాట. మొత్తం కూడా మనకి chikankari work with sequence run అవుతుంది. సో చాలా హెవీగా ఉంది ఇది కూడా వచ్చేసి మనకి. సో మన కింద బార్డర్ వర్క్ లా బార్డర్ వర్క్ లా కాకుండా మొత్తం మనకి ఫ్లోరల్ ప్యాచెస్ తో ఇచ్చారు. సో ప్రైస్ వచ్చేసి మనకి మీటర్ త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఇప్పుడు చూస్తుంది వచ్చేసి మనకి టోటల్ గా శారీ అనమాట. మనకి సిక్స్ మీటర్స్ ఉంటుంది శారీ వచ్చేసి. ఇదంతా కూడా మనకి బెనారస్ టిష్యూ టిష్యూ మీద అండ్ మనకి ఇదంతా కూడా జిగ్జాగ్ లైన్స్ తో మనకి ఫ్లోరల్ సీక్వెన్స్ తో ఇచ్చారు. ప్రీవియస్ గా మీకు ఒక ఫ్యాబ్రిక్ అయితే చూపించాను. సేమ్ ఆ ఫ్యాబ్రిక్ మనకి లేస్ వర్క్ వస్తుంది అనమాట. డిజైనర్ లేస్ వర్క్ ఇది. ఆల్ ఓవర్ గా లేస్ వర్క్ రన్ అవుతుంది. సో మీరు కనుక శారీ పర్చేస్ చేయాలి అంటే మనకి శారీ కాస్ట్ వచ్చేసి two thousand five hundred. So sari price వచ్చేసి మనకి two thousand five hundred rupees పడుతుంది. అండ్ మీరు కనుక శారీని ఆన్లైన్ లో బుక్ చేసుకోవాలి అంటే మీరు ముందుగా మీకు ఏ కలర్ కావాలన్నా కానీ వీళ్ళు డై చేసి ఇస్తారు. సో మీరు ముందుగా వన్ డే బిఫోర్ వీళ్ళకి కనుక వాట్సాప్ చేసి మీరు ఆర్డర్ ప్రాసెస్ చేసుకుంటే కనుక మీకు విత్ ఇన్ వన్ వీక్ లో ఆర్డర్ మీకు డెలివరీ అయిపోతుంది. ఇప్పుడు చూసిన ఫ్యాబ్రిక్ వచ్చేసి కూడా మనకి టోటల్ గా డిజైనర్ ఫ్యాబ్రిక్ అనమాట. ఇదంతా కూడా నెట్ మీద మనకి ఇదంతా కూడా మనకి చికెన్ కారీ థ్రెడ్ వర్క్ చూడండి చాలా బాగా హైలైట్ అయింది. అండ్ కింద కట్ వర్క్ తో ఇచ్చారు. సో దీని ప్రైస్ వచ్చేసి కూడా మనకి మీటర్ త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఇప్పుడు చూసిన వర్క్ వచ్చేసి మనకి నెట్ మీద ఉందన్నమాట. చాలా హెవీగా ఉంది వర్క్ అయితే. ఆల్ ఓవర్ గా ఫ్లోరల్ వర్క్ తో ఇచ్చాను, కింద కట్ వర్క్ తో రన్ అవుతుంది. అండ్ మనకి మీటర్ ప్రైస్ వచ్చేసి త్రీ ట్వంటీ రూపీస్ పడుతుంది. సో చూడండి ఎంత గ్రాండ్ గా ఉందో వర్క్ అయితే, మంచి పేస్టల్ షేడ్స్ లో ఉన్నాయి అనమాట ఇవి. ఇప్పుడు చూసిన ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి ప్యూర్ చినాన్ అనమాట. ప్యూర్ చినాన్ మీద ఆల్ ఓవర్ గా మనకి ఇలా థ్రెడ్ వర్క్ రన్ అవుతుంది. సో చికెన్ కారీ వర్క్ అనమాట ఇదంతా కూడా మనకి. అండ్ అక్కడక్కడ సీక్వెన్స్ తో హైలైట్ చేశారు. మీటర్ ప్రైస్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఇది మీరు sarees గా పేర్ చేసుకోవచ్చు, లేకపోతే క్రాప్ టాప్స్ కి బాగుంటుంది, లేకపోతే బ్లౌజెస్ కి కూడా చాలా బాగుంటుంది అనమాట.
ఇప్పుడు చూసిన ఫ్యాబ్రిక్ వచ్చేసి కూడా ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద మొత్తం మన చికెన్ కర్రీ వర్క్ అనమాట. ఈ మీరు జెంట్స్ కుర్తాస్ కి కూడా చాలా బాగుంటుంది. సో ప్రైస్ వచ్చేసి metre so one twenty rupees పడుతుంది అనమాట.
One twenty only.
సో చాలా బాగుంది. ఇందులో కలర్స్ కూడా మంచి ట్రెండింగ్ కలర్స్ లో ఉన్నాయి అనమాట వీటిలో. ఇప్పుడు చూసిన ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ అనమాట. ఈ జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద ఆల్ ఓవర్ గా మనకి చికెన్ కర్రీ వర్క్, ఇది సీక్వెన్స్ వర్క్ తో హైలైట్ చేశారు. చాలా బాగుంది చూడండి. లెహెంగాస్ అయితే చాలా బాగుంటుంది. ఎవరికైనా నెట్ fabrics అంటే చాలా మంది నెట్ ప్రిఫర్ చేయరు కదా, అలా నెట్ ప్రిఫర్ చేయని వాళ్ళు ఇలా జార్జెట్స్ కి వెళ్ళిపోవచ్చు. సో బార్డర్ వర్క్ కూడా చాలా హెవీగా ఇచ్చారు. మనకి మీటర్ ప్రైస్ కూడా చాలా తక్కువలో ఉంది. ఎంత ఇది?
ఇది only for one eighty rupees meter.
So metre వచ్చేసి మనకి
यदि आप प्लेन लेने गए तो वन एटी रुपीज़ मीटर मिलता है।
సో మనకి మీటర్ వచ్చేసి జస్ట్ వన్ ఎయిటీ రూపీస్ అనమాట. మీరు జస్ట్ ప్లెయిన్ జార్జెట్ మనం పర్చేస్ చేయాలి అంటే బయటే ఈజీగా వన్ ట్వంటీ వన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. ఇది ఇంత హెవీగా ఉన్న ప్యాటర్న్ వచ్చేసి మనకి జస్ట్ వన్ ఎయిటీ రూపీస్ కే వచ్చేస్తుంది. ఇందులో మనకి కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ లో ఉన్నాయి. ఇప్పుడు చూస్తున్న ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి చాలా హెవీగా ఉంటుంది అనమాట వర్క్ వచ్చేసి. అండ్ ప్రైస్ వచ్చేసి కూడా మనకి ఎంత పడుతుంది? Three
Only for three fifty rupees meter.
So three fifty rupees కి ఇస్తున్నారు ఇది.
पूरी शॉप में यही कॉस्टली वाला है।
సో ఇది మనకి ఆన్లైన్ ప్రైస్ అన్నమాట. సో నేను ప్రైస్ ప్రతి దాని మీద మెన్షన్ చేస్తాను. సో మీరు డైరెక్ట్ గా విజిట్ చేస్తే వితౌట్ మన స్క్రీన్ షాట్ లేకుండా అయితే మనకి ప్రైస్ వేరేగా ఉంటుంది. మీరు మన స్క్రీన్ షాట్ తీసుకొని విజిట్ అయితే చేయండి షాప్ ని విజిట్ చేసినప్పుడు, లేకపోతే వాట్సాప్ చేసినప్పుడైనా. సో దీని ప్రైస్ వచ్చేసి మనకి జస్ట్ త్రీ ఫిఫ్టీకే ఇచ్చేస్తున్నారు. సో చాలా గ్రాండ్ గా ఉందన్నమాట. అండ్ ఇందులో మన కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ లో ఉన్నాయి. సో చూసారు కదా ఫ్యాబ్రిక్ కలెక్షన్ కలెక్షన్ అయితే చాలా బాగుంది. సో చాలా మనకి టైం ఎక్కువ అవుతుంది కాబట్టి నేను ప్రతిదీ కవర్ అయితే చేయలేదు. సో చాలా ఉంది అనమాట ఫ్యాబ్రిక్ కలెక్షన్స్ అయితే మనకి. అండ్ వీళ్ళు వచ్చేసి టోటల్ గా టూ స్టోర్స్ ఉంటే మనకి బయట ఒకటి ఉంటుంది స్టోర్, మనకి లోపల ఒకటి ఉంటుంది అనమాట. ఇదంతా వచ్చేసి టోటల్ గా మనకి డిజైనర్ స్టోర్ అనమాట. అండ్ ఇదంతా కూర్చోండి మనకి మొత్తం designer fabrics అవైలబుల్ లో ఉంటాయి ఇక్కడ. అండ్ ప్రైజెస్ అన్నివి కూడా నేను ఏదైతే మెన్షన్ చేస్తానో అదే ప్రైస్ అయితే ఇస్తారు. సో స్క్రీన్ మీద నేను ప్రతి ప్రైస్ అయితే మెన్షన్ చేస్తాను ఫ్యాబ్రిక్ ప్రైస్. సో మీరు ఒకసారి షాప్ విజిట్ చేసినప్పుడు స్క్రీన్ షాట్ అయితే క్యారీ చేయండి. లేకపోతే మీరు వాట్సాప్ లో వాళ్ళకి ఆర్డర్ ఇవ్వాలి అనుకున్నప్పుడు కూడా ఒకసారి స్క్రీన్ షాట్ వాళ్ళకి షేర్ చేస్తే ఏ ప్రైస్ అయితే మెన్షన్ చేస్తారో వీడియోలో అదే ప్రైస్ కి అయితే ఇస్తారు. సో మీరు కనుక Hyderabad లో ఉంటే కనుక తప్పకుండా షాప్ విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే మనం డైరెక్ట్ గా చూసి పర్చేస్ చేసినప్పుడు ఆ ఫ్యాబ్రిక్ క్వాలిటీ అనేది కానీ ఆ ప్యాటర్న్ ఎలా ఉందనేది తెలుస్తుంది. అండ్ మనం స్టోర్ ని విజిట్ చేసినప్పుడు ఇంకా ఎక్కువ వెరైటీ చూడొచ్చు అనమాట. సో మనకి ప్రతి వీక్ కి అండ్ మనకి స్టాక్ కూడా ఎప్పుడు అప్డేట్ అవుతూ ఉంటుంది కాబట్టి మీరు ఇంకా షాప్ ని విజిట్ చేస్తే మరిన్ని వెరైటీస్ అయితే చూడొచ్చు.